ఓం నమ శ్రీమాత్రే నమ ఐన్ నమ శివాయ గురు నమ జయ గురు దాత్రేయన ఓం నమ భగవతే మేధా దక్షిణాభక్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్వా మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమోన్మ జయ గురు దత్తాత్రేయ నమ ఓం నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు ఫాలపర్తి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని నేనంతా కూడా మీకు గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి యొక్క ప్రభావం అంతా కూడా మీకంతా కూడా చెప్పడానికి ఈ యొక్క కంటెంట్ బేస్ మీద చెప్తున్నాం ఈ రోజంతా కూడా చూసుకుంటే పురుపక్షం అనేది అత్యంత పుణ్యప్రదంగా చెప్పడం జరుగుతుంది భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అంతా కూడా పితృపక్షం అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు తర్వాత మనకి పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత నుంచి పాఠ్యం అనేది స్టార్ట్ అవుతుంది కృష్ణపక్షంలో పాడ్యం నుంచి అమావాస్య దాకా పితృపక్షంలో అంతా కూడా కార్యాలంతా కూడా నిర్వహించుకోవడానికి అత్యంత శుభప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవతలంతా కూడా చూసుకుంటే వసరుద్ర ఆదిత్య స్వరూపం అని చెప్పేసి అంటారు వసరుద్ర ఆదిత్య స్వరూపమైన పితృదేవతలంతా కూడా పితామహ పరపితామహ సర్వ పితృనాం శాశ్వత సిద్ధి ప్రాప్త్యర్థం పరబ్రహ్మ లోకస్త వాసిచ్చం అక్షయపుణ్య లోకస్తవాసిత్యర్థం అని చెప్పేసి అని మన సంకల్ప విధానంగా చెప్పుకొని పితృదేవతలకంతా కూడా తిలతర్పణము మరియు శ్రాద్ధ కర్మలంతా కూడా నిర్వహించుకోవడం వల్ల అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది ఎవరి పితృదేవతలంతా కూడా గతించి ఉన్నారో పితృదేవతలంతా కూడా శాశ్వత మోక్ష సిద్ధి కలగాలని చెప్పి ప్రతి ఒక్క పితృపక్షంలో అంతా ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాసంలో వచ్చే పితృపక్షంలో అంతా కూడా ఈ యొక్క విశేషమైన తిథులంతా కూడా గుర్తుపెట్టుకోండి తదియ చౌతి పంచమి సప్తమి అష్టమి నవమి దశమి త్రయోదశి చతుర్దశి మరియు అమావాస్య ఈ తిథుల్లో తప్పకుండా మీ పితృదేవతలు గతించిన తిథిని బట్టి కానీ మరియు పితృ అమావాస్య అంతా కూడా ఈ యొక్క భాద్రపద మాస అమావాస్య తిథి రోజు కానీ ఈ యొక్క అమావాస్య అంతా కూడా సెప్టెంబర్ నెలలో ఇరవై ఒకటో తారీఖు రోజున వస్తుంది మనకంతా కూడా ఆదివారంలో వస్తుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవతలు ప్రీతికరంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా తిల్లితర్పణాలు చేసుకోవడం కానీ మరియు పితృదేవతలు ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాద్ధ కర్మలు నిర్మించుకోవడం పిండ ప్రదానం చేయడం తిరపతర్పణం చేయడం మరియు పాక దానం అనేది చేసుకోవడం బ్రాహ్మణోత్వం కంతా కూడా వేద బ్రాహ్మణోత్వం కంతా కూడా సంకల్ప పూర్వకంగా మీరంతా కూడా బ్రాహ్మణానం ఆమె సాక్షాత్ నారాయణ స్వరూపాయి మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అని చెప్పేసి అంటుంది వేదమంతా కూడా వేద స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా బ్రహ్మస్వరూపంగా యొక్క స్వరూపంగా బ్రాహ్మణంతా కూడా భావించి ఆ బ్రాహ్మణోత్వం కంతా కూడా మీరు స్వయంపాక దానం ఇచ్చుకోవడం దేవతలకు ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాద్ధ కర్మాలు చేసుకోవడం తిలతర్పణాలు చేసుకోవడం పుణ్య కార్యక్రమాలు గోమాత సేవ చేసుకోవడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది పితృశాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదోషము పితృశాపం అంతా కూడా మీకు పూర్వీకుల నుంచి సంక్రమించి ఉండొచ్చు మీ జాతకంలో మీ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతాన్ని బట్టి సంక్రమించి ఉండొచ్చు ఈ యొక్క జాతక ప్రభావం నుంచి పితృదోషము పితృశాపం నుంచి బయటపడాలి అంటే కనుక ఈ పితృపక్షంలో కనుక మీరంతా కూడా మోక్ష నారాయణ బలి విధానం కానీ ఈ యొక్క శాస్త్ర కర్మలు కానీ చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కొంతమంది ఏం చేస్తారంటే పుణ్యక్షేత్రాలంతా కూడా బ్రాహ్మణ సమారాధనం చేస్తుంటారు ఉంటారు అన్నదానం చేస్తుంటారు ఉంటారు దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల పితృదేవతలకు ప్రీతికరంగా అన్నదానం చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అన్నమాట యజ్ఞాలు చేసుకున్న ఫలితం అంతా కూడా పితృదేవతలకి తెలియతర్పణాలు చేయించడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క పితృదోషం అనేది ఏ రకంగా వస్తుంది అంటే ప్రధానంగా లగ్న చక్రవశాత్తు ఈ యొక్క అష్టమ స్థానంలో కాని నవమ స్థానంలో కానీ రాహు గాని కేతు గానీ ఉంటే గనక ఈ యొక్క పితృదోషం అని చెప్పేసి అంటారు లగ్న చక్రవశాతు మరియు చతుర్థ స్థానం అంటే నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటారు ప్రధానంగా అష్టమ స్థానం ఆయుస్థానం అని చెప్పేసి అంటారు ఈ స్థానాల్లో కనుక రాహు కేతులు కాని ఉంది మరియు ఇక నవమ స్థానంలో కనుక రాహు కాని కేతు కానీ ఉంటే మరియు శనీశ్వరుడు ఒక వీక్షణ పరస్పర వీక్షణ అంతా కూడా సూర్య భగవానుడి మీద ఉంటే కనుక శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి అన్నమాట త్రిపాద దృష్టి సప్తమ దృష్టి దశమ దృష్టి అనేది ఉంటుంది ఈ దృష్టితోటి కనుక సూర్య భగవానుడి మీద ఉంటే కనుక చతుర్థ స్థానం నుంచి కానీ నవమ స్థానం నుంచి కానీ లగ్నం నుంచి కానీ పితృదోషం అనేది ఉంటే కనుక ఈ యొక్క తల్లి తండ్రి తోటి ప్రధానంగా చూసుకుంటే కొంచెం మనస్పర్ధలు ఉండడం కాని దూరంగా ఉన్న నుంచి విదేశంలో బతకడం గానీ జీవితం అనేది కొంచెం ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం అన్నీ ఉన్నప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో పేరు రాకపోవడం ఈ యొక్క కళ్యాణం వాయిదా పడుతూ ఉండడం వివాహం అనేది వాయిదా పడుతూ ఉండడం కానీ ఆలస్య కళ్యాణం తరచు జరుగుతూ ఉండడం కానీ కొన్ని తరాల వారికి కొంతమందికి మొగ సంతానమే ఉండడం కానీ కొన్ని తరాల వారికి కొంతమందికి స్త్రీ సంతానం అంటే కొంతమందికి ముగ్గురు స్త్రీలు అంటే స్త్రీ సంతానం కానీ అంటే ప్రధానంగా చూసుకుంటే ఒక సంతానం అనేది ఆలస్యం అవుతూ ఉండడం కానీ అంటే కొన్ని సంవత్సరాలు ఆలస్యం అవడం పెళ్ళైన తర్వాత ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత కానీ ఎనిమిది సంవత్సరాల తర్వాత కానీ సంతానం అవుతూ ఉండడం కానీ మిస్క్యారేజెస్ అవుతూ ఉండడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది అనమాట పితృదోషం పితృశాపం ఉంటే గనక పితృదేవతల ఆశీర్వాదం వరకే మనకంతా కూడా సంతాన యోగం జరిగిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఇది అందరు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే వాళ్ళ అంశగా వాళ్ళ యొక్క ప్రీతికరమైన అంశగా ఈ యొక్క సంతాన యోగం కలగడం ఆ వంశాభివృద్ధి కలగడానికి కారకుడుగా జనించడం అంతా కూడా జనించడం జరుగుతూ ఉంటుంది పితృదేవతల ఆశీర్వాదం కొంతమంది పిల్లలు చూస్తే పూర్వీ యొక్క యొక్క తాత ముత్తాతల యొక్క పోలి పోలిక ఉందని చెప్పేసి పోలిక చూసుకుంటూ ఉంటారు వాళ్ళ గుణగాళాలు కూడా అభివృద్ధి విధంగా ఉంటుంది వాళ్ళ గుణగా కూడా ఈ యొక్క మీ తాతగారు ఈ రకంగా చేశారు ముత్తాత గారు ఈ రకంగా చేశారని చెప్పేసి చెబుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శుభమైన ఫలితాలు వచ్చే విధంగా ఏం పరిష్కారం చేసుకోవాలి ఈ యొక్క మహాలయ పక్షం అని చెప్పేసి అంటారు మహాలయ పితృపక్షం అని చెప్పేసి అంటారు భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షంలో అంతా కూడా ఈ పితృపక్షము అని చెప్పేసి అనడం వల్ల ఈ పితృదోషం నుంచి బయటపడడానికి అత్యంత శుభమైన ఆ మంచి రోజులుగా చెప్పడం జరుగుతుంది పితృపక్షంలో మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృకార్యాలు నిర్వహించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఏ కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల ఎటువంటి పితృదానాలు చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు వ్యాపారం అభివృద్ధి కావాలన్నా మరియు వంశాభివృద్ధి కావాలన్నా శీఘ్ర కళ్యాణ యోగం కావాలన్నా పితృపక్షంలో తప్పకుండా మీ యొక్క ఆ పితృదేవతలు గతించి వాళ్ళు తప్పకుండా మీరంతా కూడా తెల్ల తర్పణాలు చేసుకోవడం శ్రాతక కర్మలు ఆచరించుకోవడం మరియు వసరుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృపితామహ ప్రపితామహ ఎవరైతే గతించి ఉన్నారో గతించి ఉన్న పూర్వీకుడి యొక్క సబంధపానం అంటే బంధువులు ఎవరైతే గతించి ఉన్నారో వాళ్ళ పేర్ల మీద తర్పణాలు చేయడం మీ తిథి ఏదైతే ఉందో ఆ తిథి రోజున దేవతల ప్రీతికరంగా ఈ యొక్క శ్రాతక కర్మలు నిర్వహించుకోవడం అమావాస్య రోజునైతే గనక ఎవరైతే గతించి ఉన్నారో పుణ్యలోకాల్లో ఉన్నారో వాళ్ళకంతా కూడా స్వర్గ రకంలో స్థిరమాసం ఉన్న పొరుగుల యొక్క పేర్లు చెప్పి వాళ్ళ యొక్క పేరు మీద అంతా కూడా తీరు తర్పణాలు చేసుకోవడం తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా చతుర్దశి తీర్థి రోజునంతా కూడా కొంతమంది ఋషి తర్పణాలు అని చెప్పేసి చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట తర్వాత తర్పణాలు అని చెప్పేసి అన్నప్పుడు మనకి ప్రధానంగా అగ్నిదేవుడికి ఈ యొక్క ఇద్దరు భార్యలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది స్వాహాదేవి స్వదాదేవి అని చెప్పేసి అని ఈ యొక్క స్వదాదేవి అంతా కూడా పితృ పితృస్థానానికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది స్వదాదేవి ఆరాధన చేయడం వల్ల పితృదేవతలకు అత్యంత ప్రీతిపరంగా పొంది పితృదేవతలంతా కూడా స్వర్గలోకంలో వైకుంఠ లోకంలో బ్రహ్మలోకంలో ఊర్ధ్వలోకంలో పుణ్యలోకంలో స్థిరమాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది శాశ్వత శివలోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మోక్ష సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మనం చేసే పితృకార్యాల వల్లే పితృదేవతలకంతా కూడా ఆఖరి దప్పికలు లేకుండా ఉండడం సకాలంలో వాళ్ళకి భోజనం అందడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా ఈ యొక్క అపరాణ కాలం అనేది ఉంటుంది ప్రతిరోజు కూడా చూసుకుంటే పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర సమయం వరకు కానీ పన్నెండున్నర నుంచి మనకి మూడున్నర సమయం వరకు పితృపక్షం అని చెప్పేసి అంటే పితృ అపరాహ్న కాలం అని చెప్పేసి అంటారు పన్నెండున్నర దాటిన తర్వాత అది అపరాణ కాలం అంటారు ఈ అపరాణ కాలంలో అంతా కూడా పితృదేవతలు మీ యొక్క గుమ్మం ముందు వచ్చి ఉంటారు వాళ్ళంతా కూడా మీరు పితృకార్యాలు ఏమైనా చేస్తున్నారా వాళ్ళు వాళ్ళ ప్రీతికరంగా ఏమైనా వంటకాలు ఏమన్నా చేసి వాళ్ళకి నివేదన చేస్తున్నారా లేదు వాళ్ళని తడుచుకుంటున్నారా అని చెప్పేసి అని మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో ఈ యొక్క మధ్యాహ్నం పూట పన్నెండున్నర దాటిన తర్వాత పితృదేవత తరుచుకోవడం కానీ వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ గతించి ఉన్న వాళ్ళకి ప్రధానంగా వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక పితృదేవతలకు ప్రీతికరంగా వాళ్ళకి ఇష్టమైన వంటకాలు నివేదన చేసి మీరు ప్రసాదంగా బుద్ధిస్తూ ఉంటే గనక పితృదోష నివారణ జరుగుతుంది ఎవరికైతే శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలనుకుంటే కనుక వీళ్ళంతా కూడా పితృదోష నివారణార్థం ఈ యొక్క కర్మలన్నీ కూడా దోష నివారణ పూజలన్నీ కూడా చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్తుంది సంతాన యోగం శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆలస్య వివాహాల నుంచి బయటపడడానికి పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడ్డానికి మాతృమూలకరమైన పితృదోషం నుంచి బయటపడడానికి ఈ యొక్క పితృపక్షం శ్రేష్టమైన పుణ్యపక్షంగా చెప్పడం జరుగుతుంది పుణ్యక్షేత్రాలలో గనుక శాత కర్మలు ఆచరించుకోవడం అంటే మనకి సప్తపుణ్య స్థలాలు అని చెప్పేసి అన్నమాట ఈ యొక్క పుణ్యస్థలాల్లో అంతా కూడా ఆచరించుకోవడం పుణ్య ప్రాప్తి కలిగే విధంగా చేసుకోవడం ఈ అయోధ్య కాశీ ఈ యొక్క మధుర మరియు ఈ యొక్క పాదగయ అని చెప్పేసి అంటారు గయా స్థానంలో అంతా కూడా పితృశాత కర్మలు ఆచరించుకోవడం బ్రహ్మకాపాల దగ్గర అయినా కానీ విష్ణుపాతం దగ్గర అయినా కానీ బీహార్ దగ్గర ఉంటుంది ఆ ప్రాంతం దగ్గర పిఠాపురం దగ్గర చూసుకుంటే పాదగయా ఉంటుంది కుక్కుటేశ్వర క్షేత్రం దగ్గర ఉంటుందన్నమాట ఈ శ్రాద్ధ కర్మలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనకి అలంపూర్ జోకులందర క్షేత్రం దగ్గర కూడా చేస్తూ ఉంటారు ఈ శ్రాద్ధ కర్మలు ఆచరించుకోవడం పిండ ప్రదానం చేయడం నదీ ప్రవాహ ప్రాంతంలో అంతా కూడా చేయడం వల్ల అత్యంత పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలిగి పితృదేవతల శాంతి కలిగే విధంగా ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పితృదేవతలంతా కూడా మోక్షస్థానాన్ని కలిగే విధంగా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు తెలుసుకుందాం కర్కాటక రాశి జాతుకులకి పితృపక్షంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి జన్మజాతకంలో పితృదోషం కానీ మాతృమూలమైన పితృదోషం కానీ మాతృశాపం కానీ ఉంటే కనుక ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి పితృపక్షంలో మీరంతా కూడా ప్రధానంగా ఎవరి పితృదేవతలు అయితే గతించి ఉన్నారో పుణ్యలోకంలో స్థిర ఉన్నారు వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉన్న పితృదేవతలు ప్రిచికరంగా తిలత్రపణము తిలదానము మరియు స్వయంపాక దానం చేసుకోవడం శ్రాద్ధ కర్మలంతా కూడా యథావిధిగా ఆచరించడం అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే పితృదేవతల ప్రీతికంగా స్వదాదైవిక ప్రీతికంగా తిరతర్పణాలంతా కూడా చేస్తూ ఉంటారు అత్యంత కోటి యజ్ఞాల పుణ్య ఫలితం పొందడానికి ఆసరం కోటి యజ్ఞాల పుణ్య ఫలితం అంటే శత సహస అశ్వమేధ యాగాదులు ఎవరైతే చేసిన ఫలితం వస్తుందో షత్ చక్రవర్తలు చేసిన ఫలితం అంతా కూడా అటువంటి ఫలితం అంతా కూడా పితృదేవతల ప్రీతికరంగా పితృసేవ అంతా కూడా చేసుకోవడం పితృదేవతల ప్రీతికరంగా తిలతరపణాలు చేయడం యజ్ఞాధికృతులు తిల హోమాన్ని ఆచరించడం తద్వారా మీదంతా కూడా మోక్ష బలి విధానం చేసుకోవడం కానీ చేసుకుంటే కనుక అత్యంత పుణ్య ఫలితాలు పొందడానికి ఉంటుంది జన్మ జన్మజాతకంలో మీకు ఎవరైతే కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు మరియు సంతానం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు మీరంతా కూడా శీఘ్రంగా పితృదేవతల ప్రీతికరంగా వాళ్ళకి ప్రధానంగా కొంతమంది జాతకులను చూసుకుంటుంటే ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు కానీ మేషా ద్వాదశ రాశి జాతకాలు కానీ ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా పితృదేవతలంతా కూడా కళ్ళలో కనపడడం కానీ జరుగుతూ ఉంటుంది కళలో అంతా కూడా తరచు ఉంటారు కొంతమంది బాధపడుతుంటారు కొంతమంది ఆనందంగా ఉంటారు మీరంతా కూడా తరచుగా మిమ్మల్ని తరుచుకుంటూ ఉండడం జరుగుతుంది కళ్ళలో కనబడుతున్నారు పెద్దలంతా కూడా కనబడుతున్నారు ఉంటారు అదే ఈ యొక్క సూచన ప్రాయంగా ఏంటిదంటే చాలా మంచిది ప్రధానంగా చూసుకుంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళకి ప్రీతికరంగా మీరు ఏదైనా నివేదన చేయడం కానీ చేసుకుంటూ ఉంటే తెలతర్పణాలు చేసుకోవడం కానీ బ్రాహ్మణకు ప్రీతికరంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం పితృదేవతలు ప్రీతికరంగా పాక దానం చేసుకోవడం ప్రధానంగా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణి యొక్క పాదపూజను చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో అయితే గనక పితృశాపం అనేది ఉంది అని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత తరచుగా ప్రతి అమావాస్యకి అష్టమి నవమి తిథి చతుర్దశి తిథి రోజున పితృదేవతల ప్రీతికరంగా తెలతర్పణ చేయడం మరియు పితృదోష నివారణార్థం మోక్షనారాయణ బలి విధానాన్ని ఆచరించడం ప్రధానంగా తిలదానాన్ని ఆచరించుకుంటుండడం గోమాత సేవ చేయడం మరియు పనస మొక్కనంతా కూడా నాటడం మరి జమ్మి మొక్కనంతా కూడా నాటడం దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల అత్యంత పుణ్య ఫలితాలు పొందుతారు మేము జాతగరిత్యా ఉండే నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది గోమాస శివ అత్యంత శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది స్వాహాదేవి ప్రీతికరంగా స్వదాదేవి ప్రీతికరంగా ఈ యొక్క పితృకార్యాల అంతా కూడా ఆచరించుకోవడం అత్యంత పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్వదాదేవి అంతా కూడా పితృదేవతల అధిష్టాన దేవత కావున ఎవరైతే కనుక పితృదేవతలకంతా కూడా ప్రీతికరంగా ఈ యొక్క స్వాహాదేవి మంత్రంతో అంతా కూడా చేస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పితృశాపాన్ని బెడ్పడ్డానికి పితృదోషం నుంచి బెట్టుబడ్డానికి ఆస్కారం ఉంటుంది శీఘ్రంగా మీరంతా గుడు గోమాత సేవ చేయండి తిలతర్పణాలు చేయండి వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్యోగం రాజ రాజయోగం కలిసి వస్తుంది సే మాత్రమే